పంట తీసుకెళ్ళిపోయినారో అందులో సగం మంది రైతులకు కొద్దిగా క్వాలిటీ బాగుండి మంచి క్వాలిటీ ఉన్నటువంటి పల్లికి మాత్రం 7 నుంచి 10,000 రూపాయల లోపల వ్యాపారస్తులందరూ కూడా కాటలై కొనడం జరిగింది అధ్యక్ష. ఇంకా మిగతా రైతులను మాత్రం 5,000 లోపు కొంటామని చెప్పి మొత్తం వ్యాపారస్తులే మార్కెట్ని లీడ్ చేస్తున్నటువంటి సందర్భాన్ని కోట్ చేస్తూ ఈ 4 మార్కెట్లలో కూడా రైతులు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అధ్యక్ష, ఒక మాట ఇచ్చినారు, ప్రతి పంటకు కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తామని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు 5,000 లోపు మరి పల్లి రైతులకు పంట అది పైసలు ఇచ్చేటటువంటి పరిస్థితి వ్యాపారవేత్తలందరూ కూడా కలిసి రింగ్ అయ్యి ఈ 4 మార్కెట్లో కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు అధ్యక్ష. మరి 5,000 లోపు వస్తే మీరు మొత్తం మినిమం సపోర్ట్ ప్రైస్ 6,377 రూపాయలు ఇస్తారా రైతులకు? లేదంటే నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఒకవేళ మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా తక్కువ వస్తే 500 బోనస్ ఇస్తామని చెప్పారు అధ్యక్ష. మరి ఏది చేస్తారన్న విషయాన్ని దయచేసి గమనించాలి. ఇవాళ పల్లి రైతులు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఉద్యమాలు చేసేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి తక్షణమే ఈ వేరుశనగ రైతుల యొక్క సమస్యను పరిష్కరించాలని తమరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.